ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త. నేను KCR బాధితులను అంటూ SIB మాజీ OSD చెప్పారు. తీవ్ర టెన్షన్లో BRS KCR. మరి ఎవరు ఆయన అనేది చూసిద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. తను KCR బాధితుడు అంటూ స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ మాజీ OSD Prabhakar Rao సంచలన విషయాలు వెల్లడించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడైన ప్రభాకర్ రావు ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు. న్యాయస్థానానికి సమర్పించిన అఫిడవిట్లో ఈ అంశంపై తొలిసారి స్పందించారు. రాజకీయ ఒత్తిళ్ల కారణంగా నల్గొండ ఎస్పీ పోస్టు నుంచి తనను అప్పటి సీఎం KCR అనాలోచితంగా బదిలీ చేశారంటూ అప్పట్లో చేశారన్నారు. అప్పట్లో ప్రతిపక్ష నేతలు మద్దతిస్తున్నారని తెరాస జిల్లా నేతలు చెప్పడంతో KCR ఆ నిర్ణయం తీసుకున్నానని పేర్కొన్నారు. అక్కడి నుంచి సిఐడికి బదిలీ చేశారని, DIG నుంచి ఐజీగా పదోన్నతి కల్పించడంలోనూ 5 నెలలు ఆలస్యం చేశారన్నారు. KCR సామాజిక వర్గానికి చెందినందున వల్లే తనను ప్రభుత్వం ఇంటెలిజెన్స్లో తీసుకున్నారనేది వాస్తవం కాదన్నారు. SIBలో ఎస్పీగా 10 ఏళ్ల పాటు పనిచేసిన అనుభవం ఉండడంతో అప్పటి డీజీపీ సిఫారసు చేయడం వల్లే తీసుకున్నారని పేర్కొన్నారు. తాను SIB చీఫ్గా ఉన్నప్పుడు అప్పటి డీజీపీ ఇంటెలిజెన్స్ చీఫ్ పర్యవేక్షణలోనే పనిచేశానని, ప్రతి అంశాన్ని వారి దృష్టిలో ఉంచానని వెల్లడించారు. అక్కడ స్వతంత్రంగా పనిచేసే అధికారం తనకు ఉండదన్నారు. 30 ఏళ్ల సర్వీసులో ప్రతిభ కారణంగా తనకు 2012లో ప్రతిష్టాత్మక ఐపీఎం, 2016లో PIG, PMG, 2019లో PPM అసాధారణ అసూచిత కుశలత పతకాలు లభించాయన్నారు. తనపై అరెస్ట్ వారెంట్ జారీ చేయాలంటూ దర్యాప్తు సంస్థ న్యాయస్థానంలో దరఖాస్తు చేయడం సరికాదన్నారు. తను హైదరాబాద్ శాశ్వత నివాసం ఏర్పాటు చేసుకున్నానని, ప్రస్తుతం అమెరికాలోని ఇలియానా పాంటియాలో ఉన్నానని, నాలుకపై ట్యూమర్కు చికిత్స పూర్తయిన అనంతరం తప్పనిసరిగా దర్యాప్తు అధికారి ముందు హాజరవుతానని పేర్కొన్నారు. దర్యాప్తు సంస్థ దరఖాస్తును కొట్టివేయాలని కోరారు. ప్రభాకర్ రావు తరపున న్యాయవాది సురేందర్ రావు ఈ అఫిడవిట్ సమర్పించారు. అఫిడవిట్ల వివరాల మేరకు నేను జీవితాన్ని పణంగా పెట్టి తీవ్రవాద, ఉగ్రవాద కార్యకలాపాల అణచివేత కోసం పనిచేసి వారికి లక్ష్యంగా మారా. నన్ను హిట్ లిస్టులో చేర్చారు. 30 ఏళ్ల సర్వీసులో మూడొంతుల కాలం ఇదే విభాగంలో పనిచేసి ఐబీ, కేంద్ర హోంశాఖ, ఇతర రాష్ట్రాల ఇంటెలిజెన్స్ శాఖల నుంచి నైతిక విలువలు పాటించే విషయంలో తోటి పోలీసు అధికారుల, సీనియర్ల నుంచి ప్రశంసలు పొందా. నాలుకపై ట్యూమర్ ఏర్పడిన కారణంగా 2004-10 మధ్య కాలంలో పలు సర్జరీలు చేయించుకోవాల్సి వచ్చింది. అప్పటి నుంచి క్రమం తప్పకుండా వైద్యుల్ని సంప్రదిస్తున్నా. కోవిడ్ ఇన్ఫెక్షన్ తర్వాత 2023 మార్చిలో గొంతు, ఊపిరితిత్తుల సమస్యలు వచ్చాయి. ఉద్యోగ విరమణ చేసిన తర్వాత అమెరికా వెళ్లి పూర్తి స్థాయిలో పరీక్షలు చేయించి చికిత్స పొందాలనుకున్న అమెరికా పౌరుడైన నా బంధువు రంగినేని విజయ్ ద్వారా అక్కడ నిపుణులను సంప్రదించా. నా రాజీనామా సమర్పించిన 3 నెలల తర్వాత అమెరికా వచ్చా. ఆ సమయంలో ఫోన్ ట్యాపింగ్ గురించి అధికారులను ఎవరూ నన్ను సంప్రదించలేదు. కేసు నమోదైన సంగతి తెలిసిన తర్వాత దర్యాప్తు అధికారితో పాటు ఉన్నతాధికారులను సంప్రదించా. మార్చి 22, 23 తేదీలో దర్యాప్తు అధికారిని 23 హైదరాబాద్ కమిషనర్, వెస్ట్ జోన్ డీసీపీలను ఫోన్లో సంప్రదించి దర్యాప్తునకు సహకరిస్తామని చెప్పా. కుటుంబ సభ్యులను ఇచ్చా. వాట్సాప్ స్క్రీన్ షాట్లను కోర్టుకు సమర్పించారు. కానీ దర్యాప్తు అధికారులు ఎవరూ కేసు గురించి నన్ను సంప్రదించలేదు. అమెరికా ప్రయాణ కారణాల వల్ల ఏప్రిల్ 19, 24 తేదీలో సిఆర్పిసి 91 సెక్షన్ కింద దర్యాప్తు అధికారి అడిగే సమాచారాన్ని నా కుమారుడు నిశాంతరావు అందించారు. వైద్య పరీక్షలు పూర్తయ్యే ప్రయాణం చేయొచ్చని వైద్యులు సూచించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో తనపై పోలీసులు సిఆర్పిసి 73 సెక్షన్ మోపడం సరికాదని ఓ మీడియా సంస్థ అధినేత శ్రవణ్ పేర్కొన్నారు. తన అరెస్టుకు అనుమతి ఇవ్వాలంటూ పోలీసులు దాఖలు చేసిన పిటిషన్ కొట్టేయాలని కోరారు. ఈ మేరకు తాజాగా నాంపల్లి కోర్టులో ఆయన పిటిషన్ దాఖలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నాకు ఎలాంటి పాత్ర లేదు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడలేదు. మీ బావ వినతి మేరకు అత్యవసరంగా మార్చి 20న అమెరికా వెళ్ళాను అని తన పిటిషన్లో పేర్కొన్నారు. తాను భారత్కు తిరిగొచ్చే వరకు ఫోన్ నంబర్ ద్వారా అందుబాటులో ఉంటానని, భారత్ తిరిగొచ్చాక కేసు దర్యాప్తునకు సహకారం అందిస్తానని తెలిపారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks for watching.